Hello guys, welcome back to our YouTube channel Narender Vlogs. ఈరోజు వచ్చేసి మేమైతే చికెన్ కబాబ్స్ అయితే వేయబోతున్నాం. అది కూడా డీప్ ఫారెస్ట్లో. మీరు ఇంకా చూడొచ్చు, మా టీం అంతా ఇక్కడ డీలా ఆడుకుంటారు.
అక్కడ ఆడుకుంటారు.
అదేందో చిన్నగా ఉయ్యాల లెక్కున్నది, దాని మీద ఎంజాయ్ అయితే చేస్తారు. ఇప్పుడైతే మనం చికెన్ కబాబ్స్ వేసుకొని ఎంజాయ్ అయితే చేయబోతున్నాం. సో ఇంకా ఈ వీడియో చూస్తున్నట్టయితే లైక్ అయిపోతే లైక్ అయితే చేయండి. ఛానల్లో మీరు కొత్తగా వచ్చినట్టయితే Subscribe అయితే చేసుకోండి. సో వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇక వీడియో స్టార్ట్ చేద్దామా?
చేద్దాం.
ఇట్లే ముచ్చలు పెట్టుకుని కూర్చున్నామా?
నాకు ఆకలి అవుతుంది భయ, తొందరగా కానీ.
ఘోరంగా ఆకలి అవుతుంది.
ఫస్ట్ అయితే మనం చికెన్ని మ్యాగ్నేట్ అయితే చేసుకుందాం. మ్యాగ్నేటే మ్యారినేటే నాకు అనరాక కాదు, బై మిస్టేక్లో వచ్చింది.
మ్యారినేట్
ఇక మ్యారినేట్ కాదు, మ్యాగ్నేట్ చేసుకుందాం. Bank holiday, bank holiday. తెలియడు.
మరి ఇంతమంది గిడెందుకు బ్రో? మంట పెడదాం పారుకులు.
చలి పెడతలేదు. చలి పెట్టంగా మాట.
ఏ దేశం రూమ్ ఇది? ఏ దేశం రూమ్ ఇది?
ఎక్కడికి వెళ్ళి వచ్చిర్రా?
ఎక్కడ సంతరు ఇదంతా?
తిక్కుమల సంత, తిక్కుమల సంత. కొద్దిగా అయితే ఆయిల్ పోసుకుందాం. పోసి కలుపుతూనే ఉండు, కలుపు కలుపుతూనే ఉండు, కలుపు.
కలుపు బంటి
బంటి నీ స్లబ్బు సబ్బు కాదు, చేతు.
సబ్బు స్లో అంటే చేత హో
నీ హ్యాండ్ స్లో ఏంటి? లివర్ దీన్ని సపరేట్ కాల్చుకుందాం, లివర్ దీన్ని సపరేట్ కాల్చుకుందాం.
అంటే డ్యామేజ్ అయినా అనుకో, నాకేం నా దగ్గర మంచిగా ఉంది. తొందరగా కలుపు బ్రో, ఆకలి అవుతుంది.
తినిట్లే తినిట్లే ఇక సపరేట్
ముక్క పట్టుకోవాలి అసలు ఫస్ట్ కలిపి బాగా బాగా ఘోరంగా
ఆకలి అవుతుందా బాగా? బాగా ఆతృత బాగుందా? గట్ సాటు పోయి కోసినా, సాటు పోయి కోసినా.
దానికి కాదా కాయ్ కాయ్
ఏ ఒక్క తింటా. చికెన్ని మ్యారినేట్ అయితే వేసుకున్నాం. ఇప్పుడు మన వాళ్ళు వచ్చేసి కట్టెలు ఎంకడానికి పోయిరు. కట్టెలు ఓ మోపాని కట్టెలు రెండు రౌతులు సెట్ చేసారు అనుకో, చీకులు పెట్టి కాల్చుకోవాలి. చీకులు ఎట్ట పోయినాయి?
ఈయన ఉన్నాయి. అగో
ఇగో చీకులకి చికెన్ పెట్టి బండల మీద పెట్టి కాల్చుకొని తినుడే. ఇక ఇక చికెన్ని మ్యారినేట్ అయితే వేసుకొని దగ్గర దగ్గర ఒక పది నిమిషాలు అయితే అవుతుంది. ఇప్పుడు ఇక వీటిని చీకులకు గుచ్చుకొని కాల్చుకు అయితే తినాలి.
పుల్లలు
పుల్లలు, చీకు పుల్లలు.
ఇగో రెండు బొక్కలు అయితే తింపేస్తున్నా అందరు మీకు తింపి.
కానీ
అన్న అప్పటి నుంచి అబ్బాయి పెడుతున్నావు, కార్యం పెట్టు అంటున్నాను.
చాలు కార్యం నాకని చెప్తే కదరా.
చల్ గవి నడవై
నాకే కావాలి,
నేను స్టార్టింగ్లో స్టార్టింగ్లో చెప్పినాలే నేను కార్యం నాకే కావాలి.
నాకే కావాలి. స్టార్టింగ్లో చెప్తేంది నాకు ఇప్పుడు
కవన్ కథలాడే
గవి నడవై చిట్టిలేద్దాం.
కావాలి, నేను జోబులు వేసుకొని పోతా. సిటీ లేదు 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 లేదు,
ఏ ఏంది ఇదంతా? చట్
మెచ్యూర్ ఏ మెచ్యూర్ ఆలోచించుర్రి. ఏ గవి నడవై ఏ ఏ పెట్టు రక్ రక్ చిట్టిలేదు.
సరే సిటీ సిటీలు వేద్దాం.
సిటీలో నేను మొన్న బుక్ అయినా ఇవాళ కూడా నేనే అవుతా, నాకు తెలుసు. నాకు ఇప్పుడు
ఫిక్స్
కా
కావాలి,
అయిపోయినావారా?
కా
మళ్ళీ కావాలి,
ఫిక్స్ అయినావారా?
కా అది అవసరం లేదు.
నేను జోబులు వేసుకొని పోతా
చల్
మరి, అందుకే ఇప్పుడు తీసుకోతా అంటున్నాను.
అది సిటీ సిటీలు వేద్దాం, ఇంకే సిటీలు వేద్దాం.
లేదు లేదు,
చిట్లేద్దాం
స్పిన్ ఉంటుంది చూడు ఫోన్లో.
అవన్నీ మీరు తినరు అది నాకు ఇర్రి, మీరు తినరు అది నాకు ఇర్రి.
ఓకే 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 మరి కొత్తకు రాదు.
Okay okay deal okay deal okay. మళ్ళీ వీడికి రావద్దు ఇక,
సిటీలు ఇద్దాం,
అంతే ఇక. అమ్మ ఎంతకు తెగించావురా.
సిటీలు ఇద్దాం, సిటీలు ఇద్దాం.
ఇవో నాకు ఇవి రెండు చీకులు ఏరి, ఇది ఒకటి ఏరియా, మీరే తిన్నారు మొత్తం.
రెండా ఇంకేముంది? మూవీ మొత్తం తీసుకోపో, ఆడ చూస్తాం.
పో మరి, పో ఫస్ట్ పట్టు.
నువ్వు వీడియో పెడతావు, వీడియో చూసుకుంటూ కూర్చుంటాం మేము.
సరే ఏ చిట్టులేదంత ఏడవకి కలిసి మన చికెన్ని ఈ చీకులకైతే గుచ్చిపెట్టినాం.
సిటీలు ఇద్దాం.
ఎట్లా కనబడుతుంది? కళ కనబడుతుంది ఇక.
ఏదో తేడాగా ఉంది సీనా.
ఇట్లే తినబుద్ధి అవుతుంది, బట్ పచ్చిది తింటే ఆయనతో వీకింది అనుకో వీకింది అనుకో
అది మనం అనుకుంటాం మళ్ళా.
అది మనోడు ఏమో కానీ ఆయనతో అటైపోయింది అనుకో. సరే ఇప్పుడైతే ఇవి తీసుకుపోయి మంట మీద అయితే పెడదాం ఇక. ఇప్పుడైతే చీకుల్ని ఇక మంట మీద పెట్టి కాల్చుకొని అయితే తిందాం.
తింటా అబ్బా, తింటా.
ఎందుకు ఆపుకోరా కొంచెం. ఇది తింటా, పీస్ తింటా పైన
ఏ అవుతలేదా?
తింటా తింటా.
తినరా.
పోసిరాపో, మొత్తం జాగుంది.
అయిందా? అయిందా? బాగా అయిందా?
దోల తీరి దోల తీరి
నాని ఆగురా, నాని ఆగురా. అలా ఫస్ట్ అలా ఉడుకుతుంది అనుకో. ఆగురా, గ్యాప్ ఇవ్వరా, గ్యాప్.
కడుపు నొత్తుంది, కడుపు నొత్తుంది నీకు తింటే.
తిన్నాక వచ్చినా ఏం కాదు. ఎట్టుంది భయ?
తిన్నా తిన్నాక కావాలి.
ఏం తక్కువైంది? ఒక్కటి తక్కువైంది.
ఉప్పు తక్కువ అవుతుంది.
కడాకొచ్చింది కడాకొచ్చింది.
ఏయ్ ఏయ్ అయితే ఇది తినాల్సిందే. మెల్ల చిన్న పీస్ భయ.
చిన్నవాడు మరుగుంది చిన్న బాబు.
కాలుతుంది.
జారిపిస్తున్నాడు.
ఏ సెట్ ఉంది. అరే ఆగురా, వస్తుంది.
గైస్ ఇప్పుడు అంటే ఇస్తారాకులు అవన్నీ ప్లాస్టిక్ అవటి ఇవటి వచ్చినాయి కదా. మన పూర్వకాలంలో మంచిగా ఇట్లా ఇవి మోతకాకులను తీసుకొచ్చి మంచిగా చిన్న కట్టెపుల్లతో ఇట్లా కుట్టి ఇస్తారాకులాగా అయితే వేసుకొని మంచిగా అలా తినేటోళ్ళు. ఇప్పుడు మనం అదే న్యాచురల్గా ఉండాలని వీటితోనైతే కుట్టి ఇలా వేసుకొని అయితే చికెన్ కబాబ్ వేసుకొని తిన్నాం. గైస్ దగ్గర దగ్గర ఒక అర్ధ గంట సేపు మంచిగా వీటిని అయితే ఘోరంగా అంటే ఘోరంగా కాల్చినాం. ఇప్పుడైతే ఇవి రెడీ అయిపోయినాయి. దాని ఇస్తారాకు దగ్గర ఇంతకుముందు చెప్పినాగా న్యాచురల్గా ఇస్తారాకులో పెట్టుకొని కబాబ్స్ అయితే తిందాం. ఓ కాలుతున్నాయి రారే
కాలే మరి మటన్ పెట్టిన ఎవరి దాకా.
పరారే వరా జరగండి జరగండి ఇద్దరు ఇద్దరు.
జరగండి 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 జరగండి.
గైస్ ఈ సీకులకి ఏం చేయాలి, చికెన్ బయట తీయంగానే ఎక్కడోళ్ళు అక్కడ ఎత్తుకబెట్టట్టున్నారు. అమ్మండి వెళ్ళి పోసేతలే, అమ్మండి వెళ్ళి పోసేతలే వాళ్ళు ముట్టిన
ఏవి పెట్టినా ఏం కాదు, ఎన్నన్నాను తినుడు తినుడే తినుడు తినుడే.
మంచిగానే ఉంది. అన్నిటి మీద స్ప్రే చేస్తా.
ఏ చిచి ఏ రెడీగా ఉన్నారు నాయన.
ఓ అరే అరే దుంపలు లేక కదరా.
అయితే
ఎవరైనా తినుడేనా?
సూపర్,
కడకుంది.
కౌసు బెడ్ ఎట్లున్న మంచిగా ఉంటాయి, కౌసు బెడ్ ఎట్లున్న మంచిగా ఉంటాయి.
గుదగుదలాడుతుంది ఫ్రెండ్స్.
చాలా బాగుంది, చాలా బాగుంది.
మరి ఎక్కిది కాలేరా అందుగా.
ఇంతకుముందు చెప్పినా కదా ఈ కార్యం కోసం లొల్లయిందని, ఇప్పుడు అందరికీ షేర్ చేద్దామని అనుకుంటున్నాను. కాదు కాదు,
ఏ నీ కప్పు
మేము ఎన్నో కళలు పెట్టుకుందాన్ని
కకృతోడు సార్
ఛీ,
కొత్త చేసిండు నేను.
ఇవడక అన్ని బొక్కలు నాకు ఇవడక అన్ని బొక్కలు నాకు వచ్చినాయి.
బావా గారు.
తీసుకొని అనుకోండి.
మెత్తడి మెత్తడి నాకు వస్తుంది.
ఇంతకుముందు ఒకసారి అయిపోయింది కదా, ఇది రెండోసారి మళ్ళీ ఇంత అయితే వచ్చింది. ఇది అయిపోయినాక తినురిగా.
ఇది కూడా సూపర్.
తింటున్నాగా.
ఈసారి కెమెరామ్యాన్కి నువ్వు.
కెమెరామెన్.
ఇవాళ కెమెరామెన్ వాడు బగ్గా అయినాడు, అందుకే ఈసారి వానికి క్యాన్సిల్ అయింది. సో గైస్ ఇది ఈరోజు వీడియో. ఇక మొత్తం చికెన్ మీద దాడైతే చేస్తున్నాం మేము.
దండయాత్ర ఇది, దయాగాడి దండయాత్ర.
అంటే మేము ఎట్లా అంటే ఒక చికెన్లో ఏమేమి వెరైటీలు ఉన్నాయో అన్నీ ట్రై చేస్తాం, ఏ టు జెడ్ అన్నీ ట్రై చేయడానికైతే ట్రై చేస్తాం.
ట్రై చేస్తాం, తింటాం,
ఏ ట్రై చేస్తాం, తింటాం, ఇక అంతా అది కామన్.
మీకు చూపిస్తాం, మీకు ఊర్లో తెప్పిస్తాం.
సో వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్లో మీరు కొత్తగా వచ్చినట్టయితే Subscribe అయితే చేసుకోండి.
Subscribe చేసుకోండి.
ఒక కొత్త వీడియో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు take care, bye bye.
Love you, love you.